కదా. అవును, యాక్ట్ చేయడానికే వచ్చాను. నేను కారు డ్రైవర్ని, నా భార్య ఏమో వంట చేయడానికి వచ్చింది. మేమిద్దరం ఇక్కడ మాట్లాడుతూ యాక్ట్ చేస్తూనే ఉన్నాము అని చెప్పాను. కానీ అసలు ఇంతకీ నువ్వెక్కడి నుంచి వచ్చావు అనగానే నేను రాజమండ్రి నుంచే వచ్చాను, నా పేరు మటన్ షాపు మాణిక్యం అంటూ నోరు జారుతాడు. జారేసరికి నువ్వు మటన్ షాప్ నుంచి వచ్చావా, మలేషియా మామయ్య కాదా అని చెప్పాను. కానీ మలేషియా మామయ్య నా క్యారెక్టర్ అంతే, నేను ఇక్కడికి తీసుకొచ్చిన ఆ నగలు కట్ట అంతా కూడా ఆ రోహిణి మేడమే ఇచ్చారు. రాజమౌళి గారు రోహిణి మేడంకి బాగా తెలుసంట కదా, అందుకని ఇక్కడ అందరూ కూడా నటిస్తున్నారని ఆ ప్రభావతి ఇటు రోహిణి ప్రభావతి మనోజ్ వీళ్ళందరికీ క్యారెక్టర్లను కూడా మించి నటించాలని నేను అనుకున్నాను, మీకెవ్వరికంటే నేనే బాగా సెలెక్ట్ అవుతాను అంటూ మాట్లాడేసరికి ఈలోపు ప్రభావతి వీళ్ళంతా వస్తారు. రోహిణి రాదు. వీళ్ళు మాత్రమే వచ్చేసరికి రామ్మ ప్రభావతమ్మ అని చెప్పాను. కానీ ఆవిడ మీ అమ్మ క్యారెక్టర్ నటిస్తుందా అని చెప్పనేసరికి అవునవును ఆవిడ మా అమ్మ క్యారెక్టరు, వీడు మా అన్న క్యారెక్టరు, ఇంకో ఈ అమ్మాయి నా మరదల క్యారెక్టరు, ఇతనేమో నా తమ్ముడి క్యారెక్టరు నటిస్తున్నారు, మేమంతా నటించే వాళ్ళమే, చుట్టూ కెమెరాలున్నాయి అని చెప్పనేసరికి ఏంట్రా బాలు ఏంటిదంతా అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం సైలెంట్గా ఉండు ప్రభావతమ్మ అంటూ మాట్లాడేసరికి ఇంతకు ఈయనెవరో తెలుసా, మటన్ కొట్టు మాణిక్యమంట, ఈయన కూడా నటించడానికే వచ్చాడంట, మనమందరినీ కూడా రాజమౌళి గారు గమనిస్తున్నారని మనకు చెప్తున్నాడు తోటి నటుడు కాబట్టి అని చెప్పి మాట్లాడేసరికి ఏంటిది నటించడం ఏంట్రా అని చెప్పాను. కానీ అతను నటించడానికే వచ్చాడు ప్రభావతమ్మ అని చెప్పి మాట్లాడుతుండగానే ఈలోపు రోహిణి వస్తుంది. రా రోహిణి, వీళ్ళెవరికీ తెలీదా ఏంటి, వీళ్ళెవరూ నటించకుండా మాట్లాడుకుంటున్నారు, అందరికీ కూడా సీసీ కెమెరాలు ఆఫ్లో పెట్టారా ఏంటి, ఇప్పుడు రిలాక్స్ టైమా అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా అందరితో పాటు రోహిణి కూడా షాక్ అవుతుంది. ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పాను. కానీ ఇంకా అర్థం కాలేదా ప్రభావతమ్మ, ఈ మలేషియా మామయ్య క్యారెక్టర్ అంతే తప్ప మలేషియా నుంచి నీ కోసం ఏమీ రాలే, ఈ చీరలు ఈ బ్రాస్లెట్ ఇవన్నీ కూడా పార్లర్ అమ్మాయి ఇచ్చిందంట అని చెప్పనేసరికి ఏంటి ఇప్పుడు వరకు సైలెంట్గా ఉన్నావు, ఇప్పుడు తెగ నటించేస్తున్నావు, నీకంటే నేనే బాగా నటించగలను మలేషియా మామయ్య క్యారెక్టర్లో అంటూ మాట్లాడేసరికి ఏంటి రోహిణి ఏంటిదంతా అని కాలర్ పట్టుకుంటుంది, సారీ రోహిణిని పట్టుకుంటుంది ప్రభావతి అయితే. అది కాదత్తయ్య అని చెప్పనగానే పట్టుకోవాల్సింది పార్లలమ్మని కాదు ప్రభావతమ్మ, ఒక్క నిమిషం అంటూ ఇంకా మలేషియా మామయ్య కాలర్ పట్టుకుని ఆ చెంప ఈ చెంప కొట్టేసరికి ఏంటిది కొడుతున్నారేంటి, నటించకపోతే కొడతారా ఏంటి, ఏంటి రోహిణి ఏంటిదంతా, నటించడానికి తీసుకొచ్చావు, వీళ్ళు సరిగ్గా నటించకపోతే కొడుతున్నారేంటి, ఇదంతా నువ్వు ముందే చెప్పలేదు కదా నాకు అంటూ మాట్లాడేసరికి నువ్వు నటించడానికే కదా ఇక్కడికి వచ్చావు అనగానే అవును డబ్బులు ఇస్తానన్నారు, పైగా మహేష్ బాబు రాజమౌళి సినిమాలో ఒక క్యారెక్టర్ కూడా ఇస్తానని చెప్పారు, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అంటూ నిజాన్ని బయట పెట్టేసరికి రోహిణిని కాస్త ప్రభావతి కొడుతుంది. అసలు ఏంటిదంతా ఏంటిదంతా అని చెప్పనేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను కానీ ఇంకేముంది ప్రభావతమ్మ, అడిగి తెలుసుకోవాల్సిందేముంది, మలేషియా మామయ్య అంటూ మటన్ కొట్టు మాణిక్యాన్ని తీసుకొచ్చి మనందరినీ మోసం చేసింది అంటూ మాట్లాడడంతో ఇంకా ప్రభావతి రోహిణిని కొట్టి అక్కడి నుంచి పంపించేస్తుంది. పంపించేసరికి మనోజ్ బాధపడుతూ ఉంటాడు. ఆ బాధలో మనోజ్ కాస్త ఫుల్గా తాగుతాడు. ఎందుకంటే వీళ్ళంతా కూడా ఎప్పుడైతే రోహిణిని ఇంట్లోంచి పంపించేస్తారో అక్కడి నుంచి రాజమండ్రి వచ్చేస్తారు. మనోజ్ సడన్గా కనిపించడు. మనోజ్ కనిపించట్లేదేంటి అనుకుంటూ ఉండేసరికి లోపు పోలీసుల దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఎందుకంటే మనోజ్ రోహిణి మోసం చేసిందని బాధ తట్టుకోలేక ఇంకా బయటికి వెళ్ళిపోయి తాగి తాగి రోడ్ల మీద తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ ఉండేసరికి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో బాలు ఇటు సత్యం ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఏంటండి మీ కొడుకు తాగేసి అందరికీ బళ్ళు కడ్డుగా వస్తున్నాడు, ఏమన్నా మాట్లాడితే మోసపోయాను మోసపోయాను అంటూ మాట్లాడుతున్నాడు అని చెప్పనేసరికి క్షమించండి, తన భార్య తనను మోసం చేసిందనే బాధలోనే నా కొడుకు తాగాడు. నిజానికి నా కొడుకు తాగుబోతు కాదు, ఇది తెలియని తప్పుగా మొదటి తప్పుగా క్షమించి వదిలేయండి, పెనాల్టీ కావాలంటే కట్టేస్తాను అని చెప్పాను. కానీ తాగుడు అలవాటు లేదు అంటున్నారు కదా, పైగా భార్య మోసం చేసింది అంటున్నారు కదా, డబ్బులుగా ఏమీ అవసరం లేదు, జాగ్రత్తగా తీసుకువెళ్ళండి. ఈ సమయంలోనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అని చెప్పనేసరికి సరేనని ఇంకా ప్రభావతి కాస్త మనోజ్ని తీసుకుని ఇంటికి వస్తుంది. అదే బాలు సత్యం ఇద్దరు కూడా మనోజ్ని తీసుకుని ఇంటికి వస్తారు. మనోజ్ ఇంటికి వచ్చిన మరుసటి రోజుకి ప్రభావతి రోహిణి కూడా ఇంటికి వస్తుంది. నన్ను క్షమించండి అత్తయ్య, నేను తప్పు చేశాను, అదే మిమ్మల్ని మోసం చేయడం నేను చేసిన తప్పే. మలేషియా మామయ్య రాడు అన్న విషయం మీకు చెప్తే మీరు బాధపడతారన్న ఉద్దేశంతోనే నేను అబద్ధం చెప్పి మటన్ కొట్టు మాణిక్యాన్ని తీసుకొచ్చి చెప్పించాను అని చెప్పనేసరికి ఏంటమ్మా రోహిణి, ఆ మటన్ కొట్టు మాణిక్యం రావడంతో పాటు మేమంతా నటిస్తున్నాము అని చెప్తున్నావా? వాడి ముందు మమ్మల్ని నటించే వాళ్ళుగా చేసేసావు కదా, అసలు వాడెవడు, వాడిని తీసుకురావాల్సిన అవసరమేముంది? తీసుకొస్తే మీ మామయ్యనో మీ నాన్ననో తీసుకురావాలి, అలా చేయడం మానేసి మటన్ కొట్టు మాణిక్యాన్ని తీసుకురావడం ఏంటి రోహిణి, ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. నిన్ను ఎంతగా ప్రేమించింది మీ అత్తగారు అని చెప్పనగానే ప్రభావతికి చాలా కోపం వచ్చి, నిన్ను ఎప్పుడైనా నేను పల్లెత్తి మాట అన్నానా? ఎప్పుడైనా నిన్ను తక్కువ చేసి మాట్లాడానా? ఎప్పుడూ మీనాని తిట్టేదాన్ని. అలాంటి మీనా కూడా పుట్టిల్లుంది. నీకంటూ పుట్టిల్లు లేకపోయినా, మీ పుట్టింటి నుంచి ఎవరూ రాకపోయినా మనోజ్ ఇష్టపడ్డాడని, మనోజ్ని బాగా చూసుకుంటావని ఒకే ఒక్క కారణం చేత నేను నిన్ను కోడలుగా అంగీకరించి మీ ఇంటి తరపున ఎవరూ లేకపోయినా పెళ్లి చేశాను దగ్గరుండి, నగలు కూడా నేనే చేయించి పెట్టాను. అలాంటిది నువ్వింత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. నా కొడుకుకు అసలు తాగుడు అలవాటే లేదు. అలాంటిది నువ్వు చేసిన మోసాన్ని తట్టుకోలేక వాడు తాగి రోడ్ల మీద తిరుగుతూ ఉంటే పోలీసులు కూడా అరెస్టు చేశారు. వాడు ఎప్పుడూ చిన్నప్పటి నుంచి ఏ తప్పు చేయలేదు. అలాంటి వాడు ఇలా తయారైపోవడానికి కారణం నువ్వే. నిన్ను క్షమించేది లేదు అని చెప్పి మాట్లాడేసరికి, నన్ను క్షమించండి అత్తయ్య, నేను తప్పు చేశాను. మిమ్మల్ని మోసం చేయాలని కాదు, మీ గౌరవాన్ని నిలపాలన్న ఉద్దేశంతో చేశాను. ఎందుకంటే మీరు అస్తమాను మా పుట్టింటి నుంచి ఎవరూ రావడం లేదని అన్నారు. అందుకే ఎవరొకరు వస్తే మీకంటూ గౌరవం నిలబడుతుందన్న ఉద్దేశంతోనే ఇలా చేశానే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు అని చెప్పనేసరికి, అప్పుడు నువ్వు నిజాయితీగా చెప్పాలి, మా మామయ్య ఇప్పుడు రావడం కుదరదు, మా నాన్న ఇప్పుడు రావడం కుదరదు అని చెప్పేయాలి. అలా చెప్పడం మానేసి మీ మామయ్య అంటూ ఎవడో మటన్ కొట్టుకునేవాడిని తీసుకొచ్చి మమ్మల్ని అందరి ముందు నవ్వుల పాలు చేస్తావా, మమ్మల్ని ఇంత మోసం చేస్తావా అంటూ ఇంకా ప్రభావతి మాట్లాడేసరికి, ఇంకా చాలే ప్రభా, జరిగిందేదో జరిగిపోయింది అంటూ సత్యం అంటాడు. ఏం జరిగిపోయిందండి? ఇప్పుడు మనోజ్ పరిస్థితి చూసారా? మనోజ్ ఏదో చిన్న అబద్ధం ఆడాడని మనోజ్ మీద కోపమించి మరీ వెళ్ళిపోయావు. మరి నువ్వు చేసిన మోసం కాదా? నువ్వు చేసింది అబద్ధం కాదా? నువ్వు చెయ్యాలనుకున్నది మోసం కాదా? ఇదంతా పట్టించుకోవు. నా కొడుకేదో చిన్న తప్పు చేసి ఉద్యోగం లేక ఉద్యోగం కోసం వెతుక్కుని అది దొరకక ఎన్నో బాధలు పడుతూ పార్కులో ఉన్నాడని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడి అలిగి వెళ్ళిపోయావు. అప్పుడు నా కొడుకే బాధపడ్డాడు. ఈరోజు ఇప్పుడు కూడా నువ్వు మోసం చేశావు. ఇప్పుడు నా కొడుకే బాధపడుతున్నాడు. కష్టాలన్నీ నా కొడుకుకే వస్తున్నాయి. నీలాంటిది నా కొడుకు జీవితంలో వచ్చినందుకు అదృష్టం అనుకున్నాను, కానీ నువ్వు అదృష్టానివి కాదు అని ఇప్పుడు నాకు బాగా అర్థమైంది అంటూ ఇంకా ప్రభావతి మాట్లాడేసరికి, అది కాదత్తయ్య, నేను ఇదంతా అని చెప్పాను కానీ వద్దు రోహిణి, నువ్వు ఇంక నాకు విడమర్చి ఏమీ చెప్పొద్దు, నిన్నేమీ అడగదలుచుకోలేదు, అయినా నువ్వు నాకేమీ ఎక్స్ప్లెనేషన్ ఏమీ ఇవ్వనవసరం లేదు అంటూ ప్రభావతి కాస్త కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకా రోహిణికి ఏం చేయాలో అర్థం కాక, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియక ఇంకా సైలెంట్గా అలాగే నిలబడిపోతుంది. వెళ్ళమ్మ వెళ్ళు, వెళ్ళి మీ అత్తగారినే క్షమాపణ అడుగు అంటూ ఇంకా సత్యం చెప్పడంతో రోహిణి కాస్త లోపలికి వెళ్తుంది. మరి ప్రభావతి అంగీకరిస్తుందా? ప్రభావతి ఒప్పుకుంటుందా? రోహిణిని క్షమించి ఇంట్లోకి రాణిస్తుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.